ఇంకా ఆపేయండి, పుకార్లన్నీ కూడా ఆపేయండి, వాటన్నిటికి కూడా చెక్కు పెట్టేయండి. మొట్టమొదటి ఏంటంటే జిగిరీస్ మూవీ చిన్న చిట్చాట్ లాంటిది జరిగింది. ఆ టీం వెళ్ళి సందీప్ రెడ్డి వంగాని అయితే కలవడం జరిగింది అనమాట. వాళ్ళు Spirit గురించి అడిగారు, ఆయన కూడా కొన్ని అప్డేట్లు అయితే ఇచ్చిండు. మొట్టమొదటి ఏంటంటే మాడంగ్ సియోకి ఈ సినిమాలో నటిస్తాడా లేదా అని అంటే
జిగిరీస్ అంట.
ఆయనే ఇచ్చిండు, పెచ్చ క్లారిటీ ఇచ్చిండు. అవన్నీ కూడా రూమర్స్, అలాంటిది ఏమీ లేదని చెప్పిండు. మాడంగ్ సియోకు ప్రభాస్ సందీప్ రెడ్డి వంగ జాన్ జిగిరి అంట కదా సార్, జిగిరీస్ అంట కదా, మీరు ఎయిర్పోర్ట్లో తిరుగుతున్నారంట అంటే అవన్నీ రూమర్స్, అలాంటిది ఏం లేదు అని చెప్పిండు అనమాట. ఇది చాలా అంటే చాలా సాడ్ న్యూస్. దీని గురించి మనం 3 సంవత్సరాలుగా 4 సంవత్సరాలుగా యుద్ధం చేస్తున్నాం. డైరెక్ట్ మాడంగ్ సియోకి కామెంట్ పెట్టి మరి ఆయన మన ప్రభాస్ అన్న స్టోరీ పెట్టేలా చేసాం. అవన్నీ కూడా బూడిదలో కలిపిన పన్నీర్ అయిందనమాట. ఇంకోటి చిరంజీవి గారు మన ప్రభాస్ అన్న ఫాదర్ రోల్ చేస్తుండ అనేటటువంటి దానికి కూడా చెప్పిండు. ఒకవేళ చిరంజీవితో సినిమా తీస్తే సోలో సినిమా తీస్తా, డైరెక్ట్ సినిమా తీస్తా, ఆయనకి ఎలాంటి రోల్ ఎందుకు ఇస్తా అని చెప్పిండు అనమాట. ఇంకా ఎలా ఎవరు నటించట్లేదు అనేటటువంటి పిచ్చ క్లారిటీ ఇచ్చిండు. ఇప్పటిదాకా ప్రభాస్